హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను రెడీ అయ్యి ఎక్కడికి వెళ్తున్నాను తెలుసా? చూపిస్తాను, చూసేయండి.
అమ్మో.
చూసారా ఫ్రెండ్స్, ఇక్కడికైతే వచ్చా.
చూపిస్తున్నా. అరే నువ్వు పట్టుకోరా, నువ్వు పట్టుకోరా.
ఇక్కడ చూపిరా, లవ్ సింబల్ చూపిరా. అప్పుడు మా ఆడబిడ్డ వాళ్ళ మరిది ఎంగేజ్మెంట్ అని చెప్పాను కదా, ఇప్పుడు పెళ్ళి అనమాట. ఈ రోజు వచ్చేసి మంగళ స్నానం అన్ను పెళ్లి కొడుకు చేస్తున్నారు. చూసేయండి సరదాగా. ఏంది?
కుడికాలు పెట్టు, కుడికాలు పెట్టు.
నిలబడు, మామ కూడా వస్తున్నా. అయితేలే.
కుడికాలు పెట్టి నుంచోండి, కుడికాలు పెట్టి నుంచోండి.
నిల్చో.
అంతే అంతే.
రే నువ్వు కూడా పెట్టరా.
ఏ నువ్వు కూడా పెట్టరా. రైట్.
అమ్మా, ఇప్పుడు నీకు హోలీ స్టిక్కర్లు అయ్యి కొంచెం ఎత్తుకో.
హాస్పిటల్ వేసుకోరా. రే
పెట్టేసి వచ్చేయండి. మా కొద్ది యువతలు రమ్మా, మా కొద్ది యువతలు యువతలు రా. చేపట్టుకోమ్మా, చేపట్టుకుని రాయి, చేపట్టుకుని రాయి.
నువ్వు ఏ రోజు కూర్చోవచ్చు కదా, నీ పని అయిపోయిందిగా.
మా పెద్ద బాకి అమ్మా, పెద్ద బాకి చిన్న చూడమ్మా. మా చేపెట్టుకుని రాయమ్మా. మా చూడు చిన్న. మా చిన్న అబ్బాయి కూడా చేయాలమ్మా. ఏం చేసిన చిన్న అబ్బాయి కూడా చేయాలా? అక్కడే అక్కడే ఉండి చేయమ్మా. అక్కడే ఉండి, అక్కడే.
కుర్చీలు తీరా, తీసి ఇటు కూర్చో.
చూడండి.
అరే పాటలు పెట్టుకోరా. ఇక్కడ పెట్టు, శివకోటేశ్వర మామ కూర్చుని కాడ పెట్టి స్పీకర్ కొట్లో నుంచి పెట్టండి. యాడుందో చూడు స్పీకరు. నేను తర్వాత మా మధ్య తోమాలి, మీరు పెట్టండి.
తెల్లగా రావాలి ఒక దెబ్బకంటవా?
బాబాయ్.
ముందురా.
కానీ వాళ్ళు దిట్టంగా ఉంది ఎందుకు తోంటానికి కదా.
ఇటు చూడండి.
అంతే మరి.
ఇటు ఇటు. ఓకే.
మన
మా ఏం కాదు వదిలే.
ఇందాట్లో పెట్టి లైను. అది అమ్మగాడు కష్టపడి వదిన బలకదులు ఈ రెండు.
అక్షం చేస్తారా నువ్వు?
తమ్ముడు ఎర్రగా వచ్చేదట్టు రొద్దండి. అంతేలే, ఏం చేస్తారు అట్టన కవర్ చేసుకోండి.
నీకు చెప్పే పని లేదు.
ఏం మీ కొడుకు తోరు నచ్చలేదు నీకు?
బయటకు కనపడితే మీరు ఎగతాళి చేస్తున్నారు. మా అబ్బాయి ఎట్టున్నా గాడే కాదు.
మీ ఇద్దరు అక్షంతలు వేయండి, అబ్బాయి బయటకు వెళ్తాడు. వస్తున్నావా?
మా ఇతలు ఇతలు ఇంకొద్దిరా.
అటైతే అక్షంతలు అవుతావు. మళ్ళీ మంగళ స్నానానికి కూర్చోబెట్టినప్పుడు శివగోడేశ్వరరావుకు ఫోన్ చేస్తా, వచ్చేయండి.
ఓకే చిన్న చిన్న చూడు చూడండి. మా ఒక చేయి పెట్టుకున్నాయమ్మా. చిన్న చూడు.
అక్ష
నలుగు పెట్టవా?
ఇటండి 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 ఇంకొద్దిగా.
ఈవినింగ్ ఈవినింగ్ ఎలా మా అక్కది ఊరక ప్రేమ కనపడాలంట.
నేను చెట్టు గిట్టన్నా నేనేం. శిరీష, శిరీష.
బాబాయ్ ఇతలు రా బాబాయ్. చూడు పెద్ద బాకి పెద్ద బాకి పెద్ద బాకి. చూడు చూడు.
అరే ఇంకొంచెం సౌండ్ పెట్టమన్నారు.
మా చూడమ్మా, మా చూడు. అంతే ఉండు చిన్న చూడు.
అరే బుడ్డిగా పక్కన అడ్డం అడ్డం లేరా? అది ఓకే.
పెట్టేసేస్తుంది.
ఒక్క కనపడిందా? నొక్కావా?
ఏయ్ చిన్న పక్కన
అవును, పడుకుంటా.
అరే సాయి,
రా, ముందు రాసి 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 ముందు రాసి.
రేపు మీ తమ్ముడు మాట చెప్పి చెప్పి నవ్వుతాడు.
మా నలుగురు అయ్యవా?
రాసిది.
మా ఒక చేయి పెట్టుకుని రాయి. చూడు ఇటు తిరుగు కొద్దిగా. అక్షంతలే. ఇదో ఇతలు.
డౌన్ కొద్దిగా. మా చూడు,
వదినా అక్షంతలు అయ్యండి రా.
మా
ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ మా వదిన. బాగా రుద్దు మా అబ్బాయికి. ఇవ్వండి మామయ్య, అక్క ఇటు తిరగండి.
ఇక యూట్యూబ్ లో హాయ్ మా బావ మా పెద్ద
మా చూడమ్మా, మా చూడు.
సో లేదు
చాలే.
ఏ చాలా వదిన నువ్వు బాడు వదిన.
మా ఒక నిమిషం. అదే వాళ్ళు ఎవరు? అదే ఎవరు? అక్కడే ఉండద్దమ్మా. అక్షింత కొనేసుకోడా?
ముందు ఉండు, ఆర్పి ఉండు.
అక్షింతలు కొనేసుకో ప్లేట్లో, ప్లేట్లో అక్షింతలు కొనేసుకో.
ముందు దేవుడికి అద్ది, తర్వాత అబ్బాయికి అద్ది.
ముందు తిప్పు మా.
తిప్పు తిప్పు నువ్వు.
ఏమి
మీరు కూడా పట్టుకోండి.
ఇప్పుడు వద్దు దేవుడికి.
రెండు చేస్తారు, రెండు చేస్తుంది అబ్బా. వాళ్ళు పట్టుకున్నారు కదా, రెండు చేస్తుంది. తర్వాత పెద్ద అబ్బాయికి చిన్న అబ్బాయికి అది. అక్కడే ఉండి అద్దు, అక్కడే ఉండి ముందు రావాల్సిన లేదు. అక్షం లేదు. ఇటు చూడండి
రేవన్
మా అయిపోయారా?
కొంచెం పైన ఉంచమ్మా.
పెళ్లి కొడుకుని చేయడం అయితే అయిపోయింది. ఇంక నెక్స్ట్ మంగళ స్నానానికి రెడీ చేసే ముందు మేమైతే గ్రూప్ ఫోటో అయితే దిగామన్నమాట. మంగళ స్నానంలో మామూలు పూసుకోలేదు పసుపులు, చూడండి మీరే.
ఒకే చోట పెట్టు. నువ్వు కదిలేకు నీళ్ళు.
నువ్వు చల్లవే.
ఇక్కడ ఒక్క చోట వేసి అది.
అక్కడ నా పూజ.
ఫోటోకి వెళ్ళి చూడు, నిన్ను ఎవరు చూడమన్నాడు మాకెళ్ళి.
Okay super.
Okay, ఓలా ఓలా ఓలా.
నేనున్నాను నాయనమ్మ అన్నట్టు మళ్ళీ కూర్చున్నారా?
ఇటు చూడండి అమ్మా.
చెప్పు, సూపర్ ఉంది. ఏ అదే కలజోడు
ఏ
పెట్టుకోవే.
నాకెందుకు, నా తెల్ల మొహానికి నల్ల కళ్ళద్దాలు బాగానే ఉంది.
వదినా ఆపరేషన్ ఎప్పుడు చేయించుకున్నవి?
బాయ్ సర్జరీకి
ఏ చూడటానికి రాలేదు వదినా, చూడటానికి రాలేదు. ఇప్పుడు చూస్తే బాగుంది కళ్ళ చెట్టు.
కాదు.
మా మీరంతా వెనక్కి రావాలా, వెనక్కి జరగాల.
అరే నవ్వురాలుడు.
మా అంత
వాడు వచ్చా మళ్ళీ.
ఇటు ఇటు
చేద్దా పోయి.
వదిలే వదిలే.
నువ్వు
రెడీ, వదలండి. ఇంకా ఇంకో మూడు. ఓకే, ఒకసారి పోసండి ఇద్దరు. చూడండి, చూడండి మా, చూడమ్మా.
దే ఇటు చూడు పద్దు.
రైట్, ఇటు చూడమ్మా.
చూడాలా?
ఏసు చూడు, చూడు, పోసే.
పోసేయండి ఒకసారి.
పొయ్యయ్యా, పొయ్యి పొయ్యి పొయ్యి.
పోయండి ఒకసారి.
మా చూడాలా?
ఓకే, ఇంకా ఫోటో ఎందుకులే, వీడియో తీసే.
ఒకసారి చూడు చూడు. మా చూడమ్మా.
ఓ, అసలు పాట భలే వచ్చింది అన్న.
ఇటు చూడు.
చూడరాడు పెట్టినోడు అది.
రామా ఆగా. మా ఇది ఇద్దరు కలిసిపోయండి మా. ఇచ్చుడు ఇచ్చుడండి, ఇచ్చుడు.
అస్సా, చూసారా ఫ్రెండ్స్, చిన్నపిల్లని చేసిన మీరు.
బాయ్.
కొంచెం కొంచెం పెట్టు.
ఏమంటావా? ఖాళీగా ఉండకూడదు నీది.
పసుపు పూసుకొని పూసుకొని అలసిపోయాను అనమాట. అందుకే అన్నం తింటున్నాను ఇక్కడికి వచ్చేసి. నన్ను చూసి భయపడకండి, నా ఒంటి నిండా పసుపే ఉంది. ఇంక ఇంటికి వెళ్ళి స్నానం చేయాలి. పల్లెటూరులో జరిగినట్టే ఉంది కదా, ఎందుకంటే మేము అందరం పల్లెటూరు వాళ్ళమే.